మన హిందూ సాంప్రదాయంలో చాలా పండుగలున్నాయి. కానీ మహాశివరాత్రికి ఉండే క్రేజ్, ఆ వైబ్రేషన్స్ వేరనే చెప్పాలి. ఆ రోజంతా ఎక్కడ చూసినా శివమయమే. అంతేకాదు, ఏ పండగ రోజుల్లో లేని పవర్ ఈ శివరాత్రికే ఉంటుంది. అందుకే ఆ రాత్రి చేసే జాగారంకి అంత ప్రత్యేకత ఉంటుంది. అయితే చాలా వరకు ఎవరికి ఈ శివరాత్రి గురించి, ఈ పండగ వెనక ఉన్న అసలు కథ గురించి పెద్దగా తెలియదనే చెప్పాలి. కాబట్టి ఇప్పుడు ఈ శివరాత్రి పూర్తి కథ గురించి, అలాగే ఆ రోజు రాత్రికి ఎందుకంత శక్తి ఉంటుంది, ఇంతకీ శివపార్వతుల పెళ్లి వెనక ఉన్న రహస్యం ఏంటి అనే విషయాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఆ మహాదేవుడి భక్తులైతే ఈ వీడియోని చివరి వరకు అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇందులో మీకు తెలియని చాలా అద్భుతమైన కథలున్నాయి. కాబట్టి వీడియోకి లైక్ చేసి ఓం నమశివాయ అని కామెంట్స్లో ఆ శివయ్యని స్మరించండి. ఆయన ఆశీస్సులు మీకెప్పుడూ ఉంటాయి. మన పురాణాల ప్రకారం ఈ లోకాన్ని నడిపించే త్రిమూర్తులలో శివుడు ఒకరు అనే విషయం మనందరికీ తెలిసిందే. ఆయన ఎప్పుడూ కైలాస పర్వతం మీద ధ్యానం చేస్తూ చాలా ప్రశాంతంగా ఉంటూ భక్తులకి తోడుగా ఉంటారు. అయితే ఈ శివరాత్రి వెనుక ఒక అందమైన ప్రేమ కథ ఉంది. అదేంటంటే, హిమవంతుడు అనే రాజు కైలాసానికి దగ్గరలో ఉండేవాడు. ఆయనకి పార్వతీదేవి అనే కూతురు పుట్టింది. పార్వతీదేవి చిన్నప్పటి నుంచే చాలా తెలివైనది. అంతేకాకుండా ఆమెకి శివుడంటే పిచ్చి భక్తి. ఎప్పటికైనా ఆ శివుడినే పెళ్లి చేసుకోవాలని ఆమె గట్టిగా నిర్ణయం తీసుకుంటది. కానీ ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటంటే, హిమవంతుడికి తన కూతురిని ఒక యోగికిచ్చి పెళ్లి చేయడం అస్సలు ఇష్టం లేదన్నమాట. పైగా ఆ నారద మహర్షి వచ్చి చెప్పినా సరే ఆయన ఒప్పుకోడు. కానీ పార్వతీదేవి మాత్రం నేను శివుణ్ణే పెళ్లి చేసుకుంటాను అని మొండిపట్టు పట్టింది. దీంతో చేసేదేం లేక హిమవంతుడు ఆమెని శివుడి దగ్గరికి తీసుకెళ్లి సేవలు చేసుకునేందుకు అనుమతిస్తాడు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఒక వింత వరాన్ని పొందుతాడు. అదేంటంటే, తనకి చావు అంటూ వస్తే అది కేవలం శివుడి కొడుకు చేతిలోనే జరగాలని కోరుకుంటాడనమాట. అప్పటికే శివుడు తన మొదటి భార్య సతీదేవి చనిపోయిన బాధలో ఉంటూ దేనిమీద ధ్యాస పెట్టకుండా ధ్యానంలో ఉంటారు. మరి శివుడికి పెళ్లి జరగాలి, కొడుకు పుట్టాలంటే ఏం చేయాలి? అప్పుడు బ్రహ్మదేవుడు మన్మధుడిని పిలిచి శివుడి మీద ప్రేమ బాణాన్ని వేయమని చెప్తాడు. దీంతో మన్మధుడు తన భార్య రతీదేవితో కలిసి వెళ్లి శివుడి ధ్యానానికి భంగం కలిగిస్తాడు. ఇక అంతే, వందలేళ్ల నుంచి తపస్సు చేసుకుంటున్న శివుడికి విపరీతమైన కోపమొచ్చి తన మూడవ కన్ను తెరిచి మన్మధుడిని అక్కడికక్కడే బూడిద భస్మం చేస్తాడు.
ఇక మన్మధుడు చనిపోయాక ఆయన భార్య రతీదేవి బాధతో ఆవేశంతో పార్వతిని చూసి నీ గర్భం నుండి ఏ బిడ్డ పుట్టడు అని ఒక శాపం ఇస్తుంది. ఇక రతీదేవి శాపానికి పార్వతీదేవి బాధపడుతూ ఉంటే శివుడు కనీసం ఆమె ముఖం కూడా చూడకుండా మళ్లీ ధ్యానంలోకి వెళ్ళిపోతారు. అప్పుడు పార్వతీకి ఒక విషయం అర్థమైంది. శివుడికి కేవలం సేవ చేస్తే సరిపోదు, కఠోరమైన తపస్సు చేయాలని అనుకుంటుంది. వెంటనే పార్వతీదేవి శృంగి తీర్థం అనే చోటకెళ్ళి అక్షరాల 60,000 సంవత్సరాల పాటు శివలింగం ముందు ఘోర తపస్సు చేస్తుంది. అప్పుడు శివుడు ఆమెను పరీక్షించాలని అనుకుంటాడు. ఒక ముసలి ఒక చిన్న బాబుని పట్టుకున్నట్లు నాటకం ఆడతాడు. ఆ బాబు వెంటనే అమ్మా కాపాడండి అని అరవగానే పార్వతీదేవి తన తపస్సును పక్కన పెట్టి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఆ ముసలివాడు ఏమంటాడంటే, నువ్వు ఇన్నేళ్ల తపస్సు ఫలితాన్ని నాకిస్తేనే ఈ బాబుని వదులుతాను అంటాడు. ఇక పార్వతీదేవి క్షణం కూడా ఆలోచించకుండా తన పుణ్యాన్ని అంతా ఇచ్చేస్తుంది. ఇక ఆమె స్వార్థం లేని ప్రేమను చూసి శివుడు తన నిజరూపంలోకి వచ్చి ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. అలా శివపార్వతుల పెళ్లి జరిగిద్దన్నమాట. ఇక శివపార్వతులు పెళ్లి తర్వాత ఏం జరిగిందంటే, దేవతలందరూ బ్రతిమలాడటంతో శివుడు మన్మధుడిని మళ్ళీ బ్రతికిస్తాడు. అయితే పార్వతికి ఉన్న శాపం వల్ల ఆమెకి బిడ్డలు పుట్టరు. కాబట్టి శివుడు మరియు పార్వతీదేవి ఒక గృహలోకి వెళ్ళి ధ్యానం చేస్తారు. అలా వాళ్ళిద్దరి తపోశక్తితో అగ్నిలాగా వెలిగిపోతున్న 6 అగ్నిగుండములు ప్రత్యక్షమవుతాయి. ఆ వేడిని భరించలేక వాటిని అగ్నిదేవుడు గంగానదిలో వేస్తే అవి 6 బిడ్డలుగా మారతారు. ఇక పార్వతీదేవి 6గురిని దగ్గరకు తీసుకోగానే వాళ్ళందరూ కలిసి ఒకే బిడ్డగా మారిపోతారు. ఆయనే కార్తికేయ స్వామి లేదా షణ్ముఖుడు. ఆ తర్వాత ఆ చిన్న బాబు రాక్షసుడైన తారకాసురుడిని చంపేస్తాడు. అలా ఈ అద్భుతమైన సంఘటనలు జరిగిన ఆ రోజునే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. ఈ కథ మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇదంతా ఇలా ఉంటే అసలు శివరాత్రులు ఎన్ని రకాలో తెలుసా? మన పురాణాల ప్రకారం అయితే 5 రకాలున్నాయి. అదేంటంటే, ప్రతిరోజు చేసే పూజ నిత్య శివరాత్రి, నెలకి 2 సార్లు చేసేది పక్ష శివరాత్రి, ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి, ఇక మనం ఘనంగా చేసుకునేది మహాశివరాత్రి. చివరిగా యోగులు తన యోగా మహాత్యంతో యోగ నిద్రకి ఉపక్రమించటానికి యోగా శివరాత్రి అంటారన్నమాట. ఇక ఇప్పుడు నేను చెప్పిన ఈ శివరాత్రుల రోజుల్లో శివుడికి అభిషేకం చేయడం, బిల్వపత్రాలతో పూజించటం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. మీకు పెద్ద పెద్ద మంత్రాలు రాకపోయినా పర్లేదు, కేవలం మనస్ఫూర్తిగా ఒక చెంబు నీళ్లు శివలింగం మీద పోసినా ఆ కైలాసనాథుడు సంతోషంగా స్వీకరిస్తాడు. ఇక ఈ ఏడాది మహాశివరాత్రి ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం నాడు వస్తోంది. మాఘమాసం బహుళ చతుర్థి తిథి ఫిబ్రవరి 15 సాయంత్రం 5:05 స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి 16 సాయంత్రం 5:34 వరకు ఉంటుంది. ఇక పూజ చేయటానికి సరైన సమయం ఏంటంటే అర్ధరాత్రి వచ్చే నిశిత కాలం.
ఫిబ్రవరి 15 రాత్రి 11:55 నుంచి 12:56 వరకు ఈ పవిత్రమైన ముహూర్తం ఉంటుంది. ఇక ఉపవాసం ఉండేవారు ఫిబ్రవరి 16 ఉదయం 6:42 నుంచి మధ్యాహ్నం 3:10 లోపు ఎప్పుడైనా భోజనం చేసి ఉపవాసాన్ని ముగించవచ్చు. ఈ పీరియడ్ని పారణ సమయం అని కూడా పిలుస్తారు. నిజానికి శివరాత్రి రోజు చేసే శివార్చన మరియు అభిషేకం వల్ల మన శరీరంలో ఒక రకమైన తేజస్సు వస్తుందని పండితులు చెప్తారు. ముఖ్యంగా సాయంత్రం 5 గంటల నుండి అర్ధరాత్రి 2 గంటల మధ్యలో చేసే రుద్రాభిషేకం వల్ల ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం కలుగుతాయి. ఈ రాత్రి సమయం అనేది మోక్షం కోసం వెతికే వాళ్ళకి చాలా ముఖ్యమైనదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే చాలామంది ఈ రోజంతా శివనామ స్మరణతో శివుడికి దగ్గరగా గడపాలని కోరుకుంటారు. అయితే శివరాత్రి రోజు జాగరణ చేయడం వల్ల ఎంత పవర్ ఉంటుందో చెప్పడానికి ఒక చిన్న స్టోరీ చెప్తా. పూర్వం ఒక వ్యక్తి ఎప్పుడూ తాగుతూ తిరుగుతూ ఉండేవాడంట. ఒక శివరాత్రి రోజు ఆకలితో ఉండి తెలియకుండానే శివాలయంలో ఒక దీపం వెలిగించాడు. ఆ చిన్న పుణ్యం వల్ల అతను మరుసటి జన్మలో ఏకంగా కుబేరుడుగా పుట్టాడు. అంటే అర్థం చేసుకోండి, మనం తెలిసి చేసినా తెలియక చేసినా శివుడి భక్తి ఎప్పుడూ వేస్ట్ అవ్వదు. సాక్షాత్తు విష్ణుమూర్తి కూడా ప్రతి ఏటా 1008 పద్మాలతో శివుణ్ణి పూజిస్తారంటే ఈరోజు ఎంత స్పెషలో కదా. మన దేశంలో కాశీ, శ్రీశైలం, ద్రాక్షారామం, కాళహస్తి, వేములవాడ లాంటి క్షేత్రాల్లో ఈ రోజున జాతరలు చాలా ఘనంగా జరుగుతాయి. అక్కడ ఉన్న శివలింగాలు చాలా శక్తివంతమైనవని నమ్మకం. మీరు గనక శివరాత్రి రోజున మనస్ఫూర్తిగా ఏదైనా కోరిక కోరుకుంటే అది తప్పకుండా తీరుతుందని పురాణాలు చెప్తున్నాయి. శివరాత్రి అంటే కేవలం జాగారం ఉండడమే కాదు, మనలోని అజ్ఞానాన్ని వదిలేసి జ్ఞానాన్ని పొందడం. శివపార్వతులు పెళ్లి లోకానికి ఎలాగైతే మంచిని తెచ్చిందో మన భక్తి కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసేలా ఉండాలి. ఇక్కడ మనం ఇంకో విషయం కూడా గుర్తుంచుకోవాలి. శివుడిని భోలాశంకరుడని ఎందుకంటారో తెలుసా? ఆయనకి అలంకారాలు, ఆడంబరాలు అవసరం లేదు. అడవిలో దొరికే మారేడు దళాలు, కొంచెం గంగాజలం ఉంటే చాలు, ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు. అందుకే శివరాత్రి రోజున ఈ బిల్వార్చనకి ఇంత ఇంపార్టెంట్ ఉంది. అలాగే రాత్రంతా చేసే అభిషేకాలు మన మనసుని ప్రశాంతంగా మారుస్తాయి. సో ఫ్రెండ్స్, ఇది మహాశివరాత్రి వెనుక ఉన్న అసలైన కథ మరియు 2026 విశేషాలు. ఈ వీడియో మీకు కనుక నచ్చితే కామెంట్లో ఓం నమ శివాయ. ఆ శివరాత్రి మీకు అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మీరు శివరాత్రి రోజు ఏం చేస్తారు? ఉపవాసం ఉంటారా లేక కేవలం గుడికెళ్ళొస్తారా? మాతో షేర్ చేసుకోండి. ఆ పరమశివుడి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.